ఏం స్వామి
ఆ, శేఖర్. ఆ,
ఈ మధ్య ఏడా కనపడాలి నీకోసం నాలుగైదు రోజులు నేను వెతుకుతా ఉన్నానబ్బా.
ఏంటి ఆ నా గురించి ఏమో వెతికినావు? ఎందుకు వెతుకుతున్నావు?
మొన్న ఆడ ఊరికి పోయినాను. ఊరికి పోతే మన వాళ్ళు ఏమంటే హిప్నాటిజం హిప్నాటిజం అనే దాని గురించి చెప్తున్నారు. హిప్నాటిజం అనేది చెప్తా అంటే వాళ్ళు చెప్పే నాకు ఏ మొక్క అర్థం కాలే. హిప్నాటిజం అంటే ఏంది
నీకు చాలామంది ఉంటారుగా, చెప్పలేదు ఎవరు? ఏ నేనే కావాలనా? ఆ? ఏ ఏ ఏముందబ్బా, ఏందో చెప్పు.
కానీ అది ఏదో కొంచెం ఏదో చదువుకున్నవాడు ఊర్లో పెద్దవాడు ఉండవని నిన్న అడగదామని వచ్చినాను. అది కొంచెం ఏదో చెప్తావా, అది ఏందో హిప్నాటిజం అంటే ఏందో నాకు ఏం అర్థం కాలేదబ్బా, కొంచెం చెప్పు నువ్వే.
<laughs> హిప్నటిజం అంటే తెలియదా శేఖర్ నీకు? ఆ? హిప్నటిజం అంటే ఏముంది, ఎవ్వరు ఎట్లా చెప్తే అట్లా వినటం అన్నమాట. ఇప్పుడు నిన్ను రమ్మంట, ఈ సినిమా పోదాం శేఖర్ అంట, నువ్వేమంటావు? వస్తా వస్తావా? నా ఇష్టం వస్తే వస్తా, లేకపోతే రాను అంటావు. లేదంటే ఈ పార్కుకు రావా పోదామంటే నువ్వు వస్తావా? నాకు పని ఉంది అని అంటావు. అంటే నీకు నువ్వు వినవు. హిప్నటిజం చేసినావు అనుకో, నువ్వు వింటావు అన్నమాట. అంతే హిప్నటిజం అంటే.
ఏ మొక్క అర్థం కాలే.
అబ్బా, మళ్ళా అర్థం కాకపోవడం ఏముందా ఏంది అబ్బా, ఎట్లా చెప్పాలి నీకు? ఇంకో ఒక విషయం చెప్పనా? ఇప్పుడు హిప్నటిజం అయిన తర్వాత నువ్వు వంగమంటే వంగుతావు, లెమ్మంటే లేస్తావు, ఈడికి రాను ఆడికి రాను ఇవన్నీ ఏమనవన్నమాట. అంటే అంత నువ్వు రెడీ అయిపోతావు హిప్నటిజం చేస్తే అట్లా అవుతారనమాట.
ఈ కూర్చుంటారు లేడాలు వంగడాలు ఇదేంది సార్ ఇప్పుడు అది నాకు ఏం అర్థం కాలేదు అసలు. ఏ ఎలా అవుతుంది ఆ మాదిరిగా అది?
బా అంటే నీకు ఎట్లా చెప్పాలంటే ఒక్కటే నీకు అర్థమయ్యేటట్టు చెప్తా. ఏంటంటే నీకు పెళ్ళయింది కదా, నీకు పెళ్ళి కాకముందు నీ తండ్రి మీ నాయన చెప్పిన అన్నీ వింటావా? ఈనవు. మీ అమ్మ చెప్పిందనుకో అన్నీ వింటావా? ఈనవు. మీ అన్న చెప్పిండనుకో మొత్తం వింటావా? ఈనవు. మీ ఫ్రెండ్స్ చెప్పిరనుకో మొత్తం వింటావా? ఈనవు. అదే నీ పెళ్ళి చేయంగానే నీ భార్య ఎట్లా చెప్తే అట్లా వింటావు, నో అని చెప్పనే చెప్పవు. ఆమె ఎట్లా చెప్తే అట్లా వింటావు చూడు. అదే హిప్నాటిజము పెళ్ళి లాంటిదే. హిప్నాటిజం పెళ్ళి రెండు ఒకటే.